sangareddy పట్టణ సమీపంలోని కొండాపూర్ మండలం మల్కాపూర్ చౌరస్తాలో విస్తరించి ఉన్న సంతోష్ నగర్ కాలనీలో ఏర్పాటు చేసిన వినాయక మండపంలో నవరాత్రి ఉత్సవాల 9వ రోజు గురువారం రాత్రి పార్వతి తనయుడికి భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. వేద పండితుల మంత్రోచ్చారణల నడుమ స్థానిక కాలనీ వాసులు గిరిజా తనయుడికి నియమ నిష్టలతో భక్తి పూర్వకంగా పూజలు నిర్వహించారు. అనంతరం ఉండ్రాళ్లయ్యకు నైవేద్య నివేదన చేసి 54 మంది మహిళలు సామూహికంగా కర్పూర హారతులతో తొలి మొక్కుల దేవుడికి మంగళ నీరాజనాలను సమర్పించారు. బొజ్జ గణపయ్యకు ఎంతో వైభవంగా జరిగిన విశేష పూజలలో అశేష సంఖ్యలో పాల్గొన్న భక్తులకు ఆశీస్సులు అందించిన అర్చక స్వాములు తీర్థప్రసాదాలు అందజేశారు. సంతోష్ నగర్ కాలనీలో వక్రతుండ మహాగణపతికి జరిగిన పూజలలో స్థానిక కాలనీ వాసులతో పాటు పరిసర కాలనీ నుండి పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. విఘ్నేశ్వరుడి మహాప్రసాదంగా అన్న సమర్పణ చేశారు.
మంగళహారతులు పాడరే మా గణపతికి, మంగళహారతులు పాడరే మా గణపతికి, మంగళహారతులు పాడరే మా గణపతికి, మంగళహారతులు పాడరే మా గణపతికి. గౌరమ్మ గారాల తనయునికి, గౌరమ్మ గారాల తనయునికి మంగళ హారతులు పాడరే, మంగళహారతులు పాడరే మా గణపతికి, మంగళహారతులు పాడరే మా గణపతికి. కైలాసాన్ని వదిలి మన కోసం వచ్చాడు, ఊరు వాడ అందరూ కలిసి రండి, భక్తి శ్రద్ధలతోనూ స్వామిని పూజించి, భక్తి శ్రద్ధలతోనూ స్వామిని పూజించి, ఉండ్రాల నైవేద్యం పెట్టి మంగళ హారతి పాడరే, మంగళహారతులు పాడరే మా గణపతికి, మంగళహారతులు పాడరే మా గణపతికి. గౌరమ్మ గారాల తనయునికి, గౌరమ్మ గారాల తనయునికి మంగళ హారతి పాడరే. మంగళమణి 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 మంగళమని పాడరే మన గణనాథునకు, శుభమంగళమని పాడరే మన గణనాథునకు. మంగళమని మంగళమని మంగళమనరే, మంగళమని పాడరే మన గణనాథునకు, శుభమంగళమని పాడరే మన గణనాథునకు. ముత్యాలాహారతులు ముదితలివ్వరే మూషిక వాహనునికి ముచ్చటతోను. ముత్యాలాహారతులు ముదితలివ్వరే మూషిక వాహనునికి ముచ్చటతోను. జయమంగళమని పాడరే మన గణనాథునకు, శుభమంగళమని పాడరే మన గణనాథునకు. మంగళమని మంగళమని మంగళమనరే, మంగళమని పాడరే మన గణనాథునకు. సిద్ధి బుద్ధి ప్రదాయినికి ప్రసిద్ధి మంగళం, సదాశివుని సుతునకు సర్వమంగళం. సిద్ధి బుద్ధి ప్రదాయినికి ప్రసిద్ధి మంగళం, సదాశివుని సుతునకు సర్వమంగళం. జయమంగళమని పాడరే మన గణనాథునకు, శుభమంగళమని పాడరే మన గణనాథునకు. మంగళమని మంగళమని మంగళమనరే, మంగళమని పాడరే మన గణనాథునకు. కరివదనా సదనునికి కాంతి మంగళం, దివిసుత ప్రియ తనయుడికి దివ్య మంగళం. కరివదనా సదనునికి కాంతి మంగళం, దివిసుత ప్రియ తనయునికి దివ్య మంగళం. జయ మంగళమని పాడరే మన గణనాథునకు, శుభమంగళమని పాడరే మన గణనాథునకు. మంగళమని మంగళమని మంగళమనరే, మంగళమని పాడరే మన గణనాథునకు. పరమాత్మా ఇదిగో పరం జ్యోతి మంగళం, ప్రథమ పూజలందుకో పవనాంగ మంగళం. పరమాత్మా ఇదిగో పరం జ్యోతి మంగళం, ప్రథమ పూజలందుకో.